హాయ్ అండి, welcome to Kushala kitchen అండి. మా అత్తోళ్ళ ఊర్లో తిరునాళ్ళండి. మా ఊర్లో కరివేనలో తిరునాళ్ళ పెట్టినానండి. శ్రీరాములకి పెడతారండి. శ్రీరాముల పండక్కి 5 రోజులు తిరునాళ్ళ జరుగుతుంది. మేమైతే మూడో రోజు వెళ్ళినామండి. మేము, మా పాప, మా వారు, మా అత్తగారు వెళ్ళినాము. నలుగురము. మా బాబు అయితే రాలేదండి. మా బాబు నేను రానమ్మా, మీరే వండి, నేను రాను, అక్కడికి వచ్చి ఏం చేయాలా అని మా పాప ఒక్కతే వచ్చింది. మా బాబు అయితే రాలేదు. మా పాప ఫస్ట్ జంపింగ్ ఎక్కిందండి. జంపింగ్ ఎక్కి జంపింగ్ చేస్తుంది. నేను అంతా వీడియో తీస్తున్నాను. ఆ ఉయ్యాల అవతల టెడ్డీ బేర్స్ది అవన్నీ ఉన్నాయండి. 4 పెట్టినారు. అక్కడ జంపింగ్ అయిపోయినాక ఇక్కడికి వచ్చినామండి. మా పాప టెడ్డీ బేర్స్ ఎక్కింది. ఇది ఎక్కినాక తిరునాళ్ళకి పోయినామండి. నిదానంగా అంతా నడుచుకుంటా చూసుకుంటూ వెళ్ళినాము. తిరునాళ్ళంటేనే బొమ్మలు కదండి. బొమ్మలు, చిన్న చిన్న వస్తువులు అన్నీ చాలా ఉన్నాయండి. క్లిప్స్, దండలు, కమ్మలు, హెయిర్ రింగ్స్, బ్రేస్లెట్లు, హ్యాండ్ బ్యాగ్లు
మనకి ఏడ ఉంచుతాం అన్ని
అన్నీ ఉన్నాయండి. మనకేం కావాలనో అన్నీ ఉన్నాయి. క్లిప్స్ అయితే చాలా రకాలు ఉన్నాయండి. కొత్త కొత్త మోడల్స్ వచ్చినాయి. దండలు, క్లిప్స్లు అన్నీ చూస్తున్నాను. మా పాప ఐస్ క్రీమ్ తింటా అంటే ఐస్ క్రీమ్ దగ్గరకు వచ్చినామండి. ఐస్ క్రీము ఒక్కోటి 50 రూపాయలు పెట్టినారండి. మా పాప ఒకటి తీసుకుంది. మా అత్త తీసుకుంటావా అత్త అంటే, ఆహా వద్దులేమ్మా నాకు అనింది. ఐస్ క్రీమ్ తీసుకొని మేము అలాగే ముందుకు వెళ్ళినామండి. ముందుకు వెళ్ళినాం. గాజులు అవన్నీ ఫస్ట్ చుట్టూ తిరిగి చూసినామండి. ఏమేమి ఉన్నాయి, ఏం లేదా, ఎక్కడ ఏమున్నాయా అని. నేను, మా అత్త, మా పాప ముగ్గురం పోయినామండి లోపలికి. మా ఆయన రాలేదు. మేమందరం వెళ్ళినాం, చూసినామండి. గాజులు అయితే మెరిసిపోతున్నాయండి. లైట్లు వెలుతురికి అయితే గాజులు ఎంత లైటింగ్తోని ఎంత మెరిసిపోతున్నాయి, ఎంత బాగా కనపడుతున్నాయి గాజులు అయితే. మనకు కంటికి కోరిన కలర్ ఉందండి అక్కడ. ఇవి ఈ కలర్ లేదు అనకూడదు, అన్ని కలర్స్ ఉన్నాయి అక్కడ. మా పాప బొమ్మలకెళ్ళే పోతుందండి. యువతలకి రమ్మంటే రాకుంటుంది. బొమ్మల కాడనే ఏమున్నాయా, నేనేం కొనుక్కోవాలా, ఏం లేదా అని బొమ్మల సైడే తిరుగుతూ ఉంది మా పాప అయితే ఐస్ క్రీమ్ తినుకుంటా. ఇవి కొత్త బొమ్మలు అంటండి. ఇక్కడ ఉన్న అన్ని షాపులలో ఈ బొమ్మలు ఉన్నాయి అన్ని అంగళ్ళలో కూడా. పక్కనే మాస్కులు, ఆ లైట్ అయితే పెద్ద బాక్సుది 200 చెప్పిందండి, 200 చెప్పింది. అడిగింటే మేము తీసుకోలేదు. అట్నే ముందుకు పోయినాం. ఇంకో షాప్ దగ్గర గాజులు, దండలు అవన్నీ చూసినాము. అలాగే ఇంకా ముందుకు పోయినామండి. మేము అన్నీ తీసుకుంటా చూసుకుంటా వీడియో తీసుకుంటా ముందరికి పోయి అన్నీ ఏమేమి ఉన్నాయి ఏం లేదా అన్నీ చూసినాం. ఇక్కడైతే అన్ని బొమ్మలు, టెడ్డీ బేర్స్ అయితే చాలా కలర్స్ ఉన్నాయండి. టెడ్డీ బేర్లు దండిగా ఉన్నాయని మేము దానిలో జోలికి పోలేదు. డూప్లికేట్ పాములు అండి. పాములు భయపడడానికి పెడతారు కదండి, అవి పాములు ఉన్నాయండి అక్కడ, బొమ్మల పాములు. ఇదండి తిరునాల మొత్తం ఇలా ఉంది. చుట్టూ తిరునాల.
చుట్టూ ఉన్నాయి గాజుల అంగళ్ళు, బొమ్మల అంగళ్ళు అన్నీ చాలా బాగున్నాయండి. మనకు నచ్చినవి తీసుకోవచ్చండి. మా పాప అయితే అన్నీ చూస్తుంది. దండలు తీసుకుంటావా అంటే దండల మీద కమ్మల మీద మా పాపకు పెద్దగా ఇంట్రెస్ట్ ఉండదండి, అవి అస్సలు పట్టించుకోదు. ఇంతసేపు బొమ్మలే ఇవి తీసుకుంది బొమ్మలు. అది పుల్ల ఉండేది ఎంత అంటే 150 చెప్పిందండి, 150 రూపాయలు చెప్పింది. అది కిరీటం లాగా ఉంటుందండి పక్కంది, అది కిరీటం. అదిగో ఇదైతే కిరీటం లాగా తలపైన పెట్టుకునేది, అది 50 రూపాయలు అంటండి. ఈ చిన్న పూలు అడిగితే ఇవి కూడా 50 రూపాయలమ్మా, ఏం తగ్గియమనింది. ఈ పుల్లదైతే మా పాప ఒకటి తీసుకుందండి, అది ఒకటి కిరీటం ఒకటి, రెండు తీసుకుంది మా పాప. అవి రెండు నచ్చినాయమ్మా, ఇవి రెండు ఇప్పి అని అవి రెండు తీసుకుంది. మా బాబుకైతే ఏం తీసుకోలేదండి, ఒక చిన్న లైట్ తీసుకొచ్చినాం తన కోసము. ఇంకా అన్ని బొమ్మలన్నీ ఉన్నాయని చూసినాం, చాలా బాగుందండి, చాలా ఎంజాయ్ చేసినాం. కళ్యాణం వెళ్ళి ఇలా తిరునాళ్ళలో తిరగడం చాలా హ్యాపీ అనిపించింది మాకు. ఎప్పుడు ఇంట్లోనే ఉండి ఉండి బోరు కొట్టింది. పోయినామండి, అంతా తిరిగి చూసి ఎంజాయ్ చేసినాము. అంటే తినే ఐటమ్స్ ఏం పెట్టలేదండి అక్కడ ఎక్కువగా, అంటే పల్లెటూరు కదా అందుకని పెట్టలేదు తినే ఐటమ్స్. అన్ని బొమ్మలు, గాజులు, అన్ని రకరకాల క్లిప్స్, దండలు అన్నీ ఉన్నాయండి, చాలా బాగున్నాయి. ఇక్కడైతే గాజులు అడిగి నేను ఇక్కడ మా వదిన వాళ్ళకు తీసుకున్నానండి, 2 డజన్ల గాజులు నేను తీసుకున్నాను. నేను వేయించుకున్నాను చేయికి గట్టి గాజులు. మా వదిన వాళ్ళకి తీసుకుంటున్నా. గాజులు 100 రూపీస్ తీసుకుందండి, డజన్ 100 రూపాయలంట. తీసుకున్న బాగున్నాయండి, కలర్లు అయితే మెరిసిపోతున్నాయి రాత్రిల పూట చూడడానికి కలర్లు. అంతా తిరిగి చూసినాక కొంచెం ముందుకు వెళ్ళామండి. ఇదైతే పేరవాట గుర్రం అండి, ఇది గుర్రం బొమ్మ. ఇదైతే శ్రీరాముల వారి గుడి అండి. ఇదైతే గుడి ఊత మీకు చూపియాలా అని చూపిస్తున్నాను నేను. దీని పక్కన ఇంకోటి అమ్మవారిది ఏమో చిన్న గుడి ఉందండి అక్కడ, నేను చూడలేదు చిన్న గుడిలో ఏ దేవత అనేది. అది పేరవాట గుర్రము, అలాగే శ్రీరాముల వారి గుడి మీకు చూపిద్దామని చూపిస్తున్నాను. దీని పక్కనే తిరునాళ్ళండి, అంతా అది ఇలా ఉంది చుట్టూ. ఈడి వరకు తీసినాను వీడియో నేను. అదో చూడండి, మా పాప అయితే నిలబడిందండి అక్కడ లైట్లు అవి పెట్టుకొని చూపిస్తా అమ్మ నేను అని నిలబడింది. అదో అలా తల మీద పెట్టుకుంటారండి అది కిరీటము. ఇంతేనండి వీడియో. ఈ వీడియో నచ్చితే please like and subscribe. Bye bye.